samantha nagaChaitanya divorce తీసుకుని మూడు సంవత్సరాలైన తరువాత మళ్ళీ ఇప్పుడు వారిద్దరి విషయం హాట్ టాపిక్ గా మారింది. ఓ మహిళా మంత్రి వీళ్ళ డైవర్స్ మీద, అలాగే samantha మీద, akkineni family మీద చేసిన దుమారాలే ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. ఇప్పటికీ ఆ విషయం మీద akkineni nagarjuna స్పందించి ఆవిడ మాట్లాడిన మాటల్ని వెనక్కి తీసుకోవాలని కోరారు. ఇప్పుడు ఈ విషయం మీద samantha కూడా తన సోషల్ మీడియా వేదికగా ఘాటుగా స్పందించిన విషయం కూడా వైరల్ గా మారింది.
గ్లామరస్ ఫీల్డ్ లో సర్వైవ్ అవ్వడం, ప్రేమలో పడటం, దాని నుంచి బయటికి రావడం, వీటన్నిటికీ చాలా ధైర్యం కావాలి.
ఒకరి పర్సనల్ లైఫ్ ని రెస్పెక్టబుల్ గా, రెస్పాన్సిబుల్ గా ఫీల్ అవ్వాలని చిన్న చూపు చూడకూడదని కోరుకుంటున్నాను. నా విడాకులు అనేది నా పర్సనల్ విషయం, ఇలాంటి ప్రచారాలు చేయకూడదని రిక్వెస్ట్ చేస్తున్నాను. మా విడాకుల విషయాన్ని పొలిటికల్ ఇష్యూ చేయకండి, మేమిద్దరం మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీదే విడిపోయాము. మీ పొలిటికల్ బ్యాటిల్స్ మధ్యలో నా పేరు తీసుకురాకండి, నేను ఎప్పుడు పొలిటికల్ ఇష్యూ కాకూడదనే కోరుకుంటున్నాను
అంటూ samantha చేసిన ఎమోషనల్ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ గా మారింది.
ఈ విషయం మీద akkineni family అలాగే సినీ celebraties అందరూ కూడా స్పందించారు. ఎన్ని పొలిటికల్ ఇష్యూస్ ఉంటే మాత్రం ఒక ఆడమనిషి గురించి అలా ఎలా మాట్లాడగలుగుతారు అంటూ నెట్టింట్లో చర్చించుకుంటున్నారు.